నమస్తే. మనం వచ్చి ప్రజెంట్ వచ్చి మెహదీపట్నం దగ్గర ఉన్నాము. ఈ రోజున ఒక మార్ట్ అనేది ఓపెన్ చేస్తున్నారు. అందరికీ అందుబాటులో ఉండేటట్టుగా ఈ చుట్టుపక్కల మెహదీపట్నంలో ఉండేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఇది ఉపయోగపడుతుంది ఈ మార్టు. ఇక్కడ ట్రాఫిక్ కూడా చాలామంది ఉంది. ఇప్పుడే రీసెంట్గా ఒక 10 o'clockకి ఓపెనింగ్ అయింది. ఈరోజే ఇది ఓపెన్ అయింది. ఈ లొకేషన్ వచ్చేసరికి హైదరాబాదు మెహదీపట్నం. ముందు అంబా థియేటర్ ఉండేది, సేమ్ దాని ప్లేస్లో ఈ మాల్ అనేది యాడ్ చేశారు. ఎవ్రీ ఐటమ్, ప్రతి ఐటమ్ దొరికేటట్టుగా, అన్ని ఆల్ ఐటమ్ దొరికేటట్టుగా ఉన్నాయి. ఈ బయట చూస్తున్నారు కదా మాల్ పేరు కానీ ఇవన్నీ మెహదీపట్నం దగ్గరే ఎక్స్ రోడ్లో ఈ మాల్ అనేది ఉండిద్ది. ఆల్ ఐటమ్స్, ఇంట్లోకి సంబంధించిన ఐటమ్స్ అన్నీ దీంట్లో ఉంటున్నారు కాబట్టి ప్రతి ఒక్కటి రీజనబుల్ రేట్తో అందుబాటులోకి తెచ్చారు. స్మాల్ వాల్ క్లాక్ ఫ్యాన్ కానీ, అలాగే ఎవ్రీ ఐటమ్ ఇంట్లోకి అంటే ఒకే చోట ఆల్ ఐటమ్స్ దొరికేటట్టుగా కొన్ని ఐటమ్స్ గృహ ఉపకరణాలకి అవసరమయ్యేటవి దొరుకుతాయి. పప్పు దినుసులు కానీ ఏమన్నా కానీ ఇవన్నీ వచ్చి వంట కిచెన్ ఐటమ్స్ అన్నీ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. రైట్ సైడ్ చూసినా లెఫ్ట్ సైడ్ చూసినా కానీ ఇంకా ముందుకెళ్తే
లోపలికి వెళ్తుంటే మహిళా కానిస్టేబుల్ హఠాత్తుగా ఎదురొచ్చి చెంప చెల్లుమనిపించింది.
ఆయిల్ కానీ ఇది కానీ
ఎందుకని అడిగితే రైతులకు మద్దతుగా పనిచేశానని,
ఇవన్నీ ఇక్కడ ఈ మార్ట్లు అనేది ఈ కొత్తగా పెట్టిన మాల్లో అవైలబుల్ దొరుకుతున్నాయి. ఎవరైనా మన ఛానల్ వాళ్ళు
జరిగింది వివరించినట్లు చెప్పారు.
చూసే వాళ్ళకి ఉపయోగపడుతుందని నేను అప్లోడ్ చేస్తున్నాను.
చెంపదెబ్బ పడ్డాక అక్కడే కొద్దిసేపు ఉన్న కానిస్టేబుల్ అక్కడి వారితో 4 ఏళ్ల క్రితం
రైస్ బ్యాగ్స్ కానీ ఏమన్నా కానీ ఆల్ ఐటమ్స్ ఇక్కడ మనకి అందుబాటులో ఉన్నాయి.
వేలాది మంది రైతులను కించపరుస్తూ వ్యాఖ్యలు, పోస్టులు చేసినందుకే కళ్యాణాన్ని
ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ఆనాడు ఢిల్లీలో పర్యటించిన ₹100 కోసం ధర్నాలో
అలాగే వీడియోలోకి వెళ్ళి ఇక్కడ ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో అవి
ఆనాడు ధర్నా చేస్తున్న వారిలో తన తల్లి కూడా ఉన్నారని,
దాని రేట్లు ఎలా ఉన్నాయో, కొన్ని రేట్లు ప్రైస్ కానీ ఎలాగున్నాయో అవి
రైతులపై వారిలాగా రోడ్డుపై కూర్చొని ధర్నా చేయగలదా అని ఆవేదన వ్యక్తం చేసింది.
మనం వీడియోలో చూస్తున్నాము.
ఆల్ ఐటమ్స్ అంటే మెయిన్లీ ఇంట్లోకి గృహ సంబంధించిన వంటగది కానీ, సరుకులు కానీ, రేషన్ కానీ, సోప్స్ కానీ, పప్పు దినుసులు కానీ, ఆల్ ఐటమ్స్ ఇక్కడ దొరుకుతున్నాయి. మన సెక్షన్ వచ్చి పప్పు దినుసుల సెక్షన్. ఇవన్నీ ఈరోజున ఓపెన్ అయింది. ఇంకా మన వీడియోలోకి వెళ్దాము. Please subscribe and like it, share it. Thank you so much. ఇంకా వీడియోలోకి వెళ్ళి చూడండి, ఈ పప్పులు కానీ ఇవన్నీ ఎట్లా ఉన్నాయో కొన్ని వీడియోలోకి మేము అందించాము. Thank you so much. అందరికీ ధన్యవాదాలు. Please watch it. Thank you, thank you so much. Bye. ఇంకా ఈ సెక్షన్ వచ్చేసరికి బుక్స్కి సంబంధించిన పెన్స్ కానీ ఇవన్నీ ఉన్నాయి. ఇటు లెఫ్ట్ సైడ్కి వచ్చేసరికి టెడ్డీ బేర్స్ కానీ, డాల్స్ కానీ, పిల్లల టాయ్స్ కానీ, ఈ ఐటమ్స్ అన్నీ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. అలాగే ఈ టాయ్స్, ఈ పర్ప్స్ కానీ, ఈ టాయ్స్ కానీ చాలా రీజనబుల్ రేట్లో మనకి అందుబాటులో పెట్టారు. ప్రతి ఒక్క ఎవ్రీ ఐటమ్ అనేది ఆల్మోస్ట్ ఆల్ ఆఫ్ 90% మనకి ఇంట్లో ఉపయోగించుకునే ఐటమ్స్ అన్నీ ఇక్కడ అందుబాటులో పెట్టారు ఈ మాల్లో. చాలా చాలా ధన్యవాదాలు వాళ్ళకి. అంటే నియర్ బై వాళ్ళందరూ, ఇక్కడ మెహదీపట్నంలో ఉండే వాళ్ళందరూ, నియర్ బై ఉండే వాళ్ళందరికీ ఇది మాల్ ఉపయోగపడుతుంది, చాలా ఉపయోగపడుతుంది రీజనబుల్ రేట్స్తో. ఈ టాయ్స్ కానీ, ఇవి కానీ, పిల్లలకు సంబంధించినవి కానీ, బేబీకి సంబంధించినవి కానీ, ఆల్ ఐటమ్స్ ఇక్కడ మనకు అందుబాటులో పెట్టారు.
ఏంటమ్మా వసుధ,
నువ్వే
ఏంటమ్మా నువ్వు చెప్పేది?
ఒకసారి మన వాళ్ళు కూడా అందరూ చూస్తారు, సబ్స్క్రైబ్ చూస్తారని నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తాను. Thank you so much. Teddy bear కానీ అన్నీ రీజనబుల్ రేట్లోకి ఇక్కడ పెట్టారు. Thank you so much. Please watch it మన video, please subscribe.
ఇక్కడ వచ్చి లేడీస్కి కానీ ఫ్యాన్సీ డ్రెస్ కానీ జెంట్స్ కానీ ఇక్కడ ఈ ఐటమ్స్ అనేది ఈ సెక్షన్ అనేది ఉన్నాయి. డ్రెస్సెస్ కానీ ఇవన్నీ ఈ సెక్షన్ మొత్తం జీన్స్, టీ షర్ట్స్ లేడీస్కి సంబంధించినవి, జెంట్స్కి అండ్ మేల్ ఫీమేల్ అందరికీ బోత్ ఆఫ్ అవైలబుల్ here. చాలా చాలా రకాలతో అన్ని రకాలతో ఇక్కడ అందుబాటులోకి పెట్టారు. ఈ సెక్షన్ మొత్తం క్లాత్ సెక్షను, బోత్ ఆఫ్ వాళ్ళు ఆల్ ఫ్యామిలీ పిల్లల కాడి నుంచి పెద్దవాళ్ళ కాడి నుంచి లేడీస్ కాడి నుంచి అందరికీ ఉపయోగపడేటట్టుగా ఇది ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి, దొరుకుతున్నాయి. ఈ సెక్షన్ మొత్తం జీన్స్ కానీ ఇది కానీ లేడీస్ సంబంధించిన కానీ జెంట్స్ సంబంధించిన పిల్లలకు సంబంధించిన కానీ బేబీ సంబంధించిన ఆల్ ఐటమ్స్ ఇక్కడ ఈ సెక్షన్ మొత్తం. ఇంతకుముందు ఏమైనా మనం అక్కడ చూసాము, ఇవి ఇక్కడ ఇలా అన్ని విధాలుగా అన్ని కొంచెం అందుబాటులోకి తీసుకొచ్చారు. డోర్ కర్టన్స్ కానీ మ్యాట్స్ కానీ ఇది శారీస్ కానీ ఏమన్నా కానీ అన్నీ పెట్టారు. Thank you so much. చూసే వాళ్ళందరికీ ధన్యవాదాలు. Thank you. Please subscribe.
కాకపోతే ఈ సెక్షన్ వచ్చి ఇది బిల్డింగ్ సెక్షన్ దగ్గర నియర్ బైలో ఉన్నాము. ఇది కుక్కర్స్ కానీ, ఇది ఆఫర్స్ కానీ ఇది కూడా ఉన్నాయి. ఇట్లా ఇవన్నీ కుక్కర్లో ప్లేట్స్ కానీ, మిల్స్ ప్లేట్స్ కానీ, ఇలా ఎన్నో రకాలుగా అన్నీ మెయిన్ మెయిన్ ఇంట్లోకి సంబంధించిన గృహానికి సంబంధించిన అన్ని వాడేటివన్నీ ఇక్కడ మనకి అందుబాటులో పెట్టారు. ఇట్లా వచ్చే తలకి చూస్తే వాషింగ్ మిషన్ సంబంధించినవి కానీ, ఏరియల్ సోప్స్ కానీ, అట్లాగే చూడొచ్చారు కదా, కంఫర్ట్ కానీ, ఇలా ఎన్నో ఆల్ ఐటమ్స్ అనమాట అన్నీ అందుబాటులో ఈ సెక్షన్లో పెట్టారు. ఇంకా ముందుకెళ్తే పప్పు దినుసులు కానీ అన్ని ఆల్ పప్పు దినుసులు మొత్తం ఇట్లా ఈ పెట్టారు. ఇది సాల్ట్ కానీ ఇవన్నీ ఇట్లా ఎన్నో విధాలుగా అన్ని డ్రింక్స్ కానీ, కూల్ డ్రింక్స్ కానీ ఇలా అన్నీ అందుబాటులో పెట్టారు. చాలా చాలా తక్కువ రేట్లోనే రీజనబుల్ రేట్లోనే పెట్టారు. I will very happy. ఇక్కడ కస్టమర్స్కి సంబంధించిన అన్ని ఆల్ ఐటమ్స్, టెడ్డీ బేర్స్ కానీ, ఇది మొత్తం బేబీ ఆయిల్, సోప్ ఆయిల్ కానీ, పౌడర్ కానీ, ఈ సెక్షన్ మొత్తం అలాగే అన్ని ఆల్ సెక్షన్ మొత్తం కవర్ చేసాము. Please watch it. Thank you so much. Bye.
అలాగే ఈ సెక్షన్ వచ్చి ఇక్కడ పప్పు దినుసులు అంటే గోధుమ రవ్వ కానీ, ఇడ్లీ రవ్వ కానీ, బొంబాయి రవ్వ కానీ, కందిపప్పు, పచ్చెనపప్పు, పల్లీలు,
సీరియల్లో కొత్త పాత్రలు నటన డిసప్పాయింట్ చేశాయి. ఈ వీడియోలో మనం గుప్పెడంత మనసు ఎందుకు మానేశాడో తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూస్తేనే అర్థమవుతుంది.
షుగరు, మినపప్పు కానీ ఇలా ఆల్ ఐటమ్స్ మొత్తం ఈ సెక్షన్లో పెట్టారు. ఇక్కడ
ఇప్పుడే లైక్ చేసేయండి. ప్రస్తుతం గుప్పెడంత మనసు
మన వీలైనంత మట్టుకు మనం మన ఛానల్లో అప్లోడ్ చేశాము.
రిషి వసుంధరల కోసమే ప్రేక్షకులు ఈ సీరియల్ రిషి
ఒకే చోట అన్నీ దొరకటం వలన మనకు కూడా సేవ్ అవుతుంది టైం కూడా.
సీరియల్లో ఎంత క్రేజ్ ఉందో తెలిసిందే. రిషిగా అద్భుతమైన నటనతో మెప్పిస్తాడు.
ఇలా మనం వచ్చి మనం చూసుకునే ప్రైస్ కూడా ఎట్ టైం అక్కడే ఉండుద్ది.
అయితే గత
మనం ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు.
ఆ సీరియల్ని చూసే ప్రేక్షకులతో అభిమానులు
ఈ అటుకులు అంటారు వీటిని. ఇలా అన్ని ఆల్ ఐటమ్స్ అనమాట. కొంచెం మెయిన్ మెయిన్ ఇంట్లో సంబంధించిన వాటి వరకే ఉపయోగించుకునే వరకు ఆల్ ఐటమ్స్ మొత్తం ఇక్కడ ఇంట్లో ఉన్నాయి. ఇక్కడ వచ్చి మనం షాపింగ్ చేసుకోవచ్చు. టైం కూడా సేవ్ అయింది. ఈ పల్లీలు చూశారు కదా, షుగరు, పల్లీలు, కందిపప్పు, మినపప్పు, పండు, అలాగే అన్ని ఐటమ్స్ అనమాట. ఆయిల్ కానీ, ఇది కానీ, ఆయిల్ డబ్బాలు కానీ అన్నీ ఉన్నాయి. పర్లేదు, ఓకే, బెటర్, బాగుంది. అంత క్వాలిటీ కూడా బాగుంది. అంతా
ఏమైందో ఏమో కానీ
చూడటానికి కూడా బాగుంది క్వాలిటీ. ఇట్లా చూసుకుంటే మనకు రైస్ బ్యాగ్స్ కానీ, బిర్యానీ బ్యాగ్స్ కానీ, రైస్ కానీ, చావల్ కానీ అంతా బాగున్నాయి. అన్ని ఆల్ ఐటమ్స్ అవైలబుల్లో ఉన్నాయి ఇక్కడ. ఈ మాల్ మెహదీపట్నం దగ్గరకి వస్తే, ఎక్స్ రోడ్లోకి వస్తే, ఈ మెహదీపట్నం ఎక్స్ రోడ్ దగ్గర ఈ మాల్ అనేది మనకి అందుబాటులో ఉండిద్ది. ఎవరైనా రావచ్చు.
ఏమైందో ఏమో
ఇది Hyderabad, Mehdipatnam, Telangana state, India.
చనిపోయాడని కొన్నాళ్ళు
Thank you so much చూసినందుకు.
సీరియల్ షూటింగ్కి బయట ఉండడం లేదు ముఖేష్ కూడా.
Please subscribe and share it. Thank you.
Okay, thank you so much. చూశారు కదా, ఈ డ్రింక్స్ కానీ కూల్ డ్రింక్స్ కానీ ఆల్ ఐటమ్స్ కానీ దొరుకుతున్నాయి. ఇప్పుడు వరకే మన ఈ మాల్స్లో ఉండేవన్నీ చూశారు కాబట్టి ఇంకా అయిపోయింది. ఖర్జూరా ప్యాకెట్స్ కానీ ఆల్ ఐటమ్స్ అనమాట. డ్రింక్స్ కానీ ఖర్జూరాస్ కానీ, ఇది ఖర్జూరా ప్యాకెట్లు అనమాట ఇవి. ఈ సెక్షన్ కూడా ఎక్కడే ఉంది, అందుబాటులో ఉన్నాయి. ఇటు చూస్తే ఇలాంటి ఐటమ్స్ కానీ అన్నీ ఇంట్లో సంబంధించినవి వాడుకోవడానికి అన్ని ఐటమ్స్ ఉన్నాయి. ఇప్పటివరకు ఈ పైన డ్రింక్స్ పెట్టారు, కూల్ డ్రింక్స్ కానీ 2 litres, 1 litre, 4 litres కానీ, Thums Up, Coca Cola, Sprite, soda, అలాగే టిన్స్లో కూడా అవైలబుల్లో కూడా ఉన్నాయి. ఆల్ వెరైటీస్లో ఉన్నాయి. అదేనా ఎంట్రన్స్ దగ్గరికి పార్ట్ ఇది. ఇట్లా కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే ఆఫర్లు కూడా పెట్టారు. బై వన్ గెట్ వన్ అని ఫ్రీ అని ఆఫర్లు పెట్టారు. ఈ చిన్నపిల్లలకు కానీ సంబంధించిన చాక్లెట్స్ కానీ ఇవన్నీ, ఈ డ్రింక్స్ వచ్చేతలకి అన్నీ ఇట్లా ఈ సెక్షన్ మొత్తం ఉన్నది. ఈ బిల్లింగ్ సెక్షన్ దగ్గరకు వచ్చేతలకి ఆల్ ఐటమ్స్, కొన్ని కొన్ని ఐటమ్స్, బిస్కెట్స్ కానీ ఐటమ్స్ కానీ ఇలాంటివన్నీ ఇక్కడ పెట్టారు. సొంత సోప్స్, ఇవన్నీ సోప్స్ కానీ సోప్ సెక్షన్ కానీ ఇలా మొత్తం ఉన్నాయి. Thank you so much ఈ వీడియో వాచ్ చేసినందుకు అందరికీ ధన్యవాదాలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ మన ఛానల్ని, share it, like it. Thank you, thank you so much. ఈ అడ్రస్ వచ్చేసరికి Mehdipatnam X road, Hyderabad, Telangana, India. Mehdipatnam X road దగ్గర. ఇంతకుముందు ఇది అంబా థియేటర్ ప్లేస్లో పెట్టారు. సేమ్ అంబా థియేటర్లో నుంచి అది కొలాప్స్ చేసేసి ఈ మాల్ అనేది యాడ్ చేశారు. దీంట్లో చాలా బాగుంది. మన దగ్గర ఉండే వాళ్ళు ఎవరైనా షాపింగ్ చేసుకోవచ్చు. Thank you once more ఈ వీడియోని చూసినందుకు. Thank you, thank you so much. Please subscribe and share it, like it. Thank you so much. Bye. అందరికీ అభినందనలు. Thank you, ధన్యవాదాలు once more. Please subscribe channel, మన ఛానల్.